నమస్తే అండి. ఎవరైనా సరే బుద్ధి బుర్రున్నోడు మెడికల్ కాలేజీ పెడతామంటే వద్దని అన్నవాడిని ఏమనాలండి? చదువుకున్నవాడు ఎవడైనా సరే మెడికల్ కాలేజీ వస్తుందంటే వద్దంటారా? పేద విద్యార్థులు చదువుకొని డాక్టర్లై సేవ చేయడానికి సిద్ధమవుతుంటే ఎవరన్నా కానీ మెడికల్ కాలేజీ వద్దు అంటారా? అట్లాంటి వారిని ఏమనాలి అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. చైనాకి పోయి చదువుకుంటున్నారు, గొడవలతో చస్తున్నటువంటి ఆఫ్రికా దేశాలకు కూడా వెళ్ళి చదువుకుంటున్నారు. ఎందుకు ఇలా? ఇక్కడ వైద్య సీట్లు దక్కకపోవడం వల్లనే కదా. ఏపీకి వచ్చినటువంటి 750 మెడికల్ సీట్లు అక్కర్లేదని చెప్పి వెనక్కి పొమ్మని చెప్పడం అంటే ఏమనాలి? ఏమన్నా అంటే బిల్డింగ్లో పైపులు సరిగ్గా లేవు, గొట్టం సరిగ్గా బిగించలేదు, లైట్లు సరిగ్గా పెట్టలేదు. చేయండి, అడుక్కు తినడానికే గవర్నమెంట్ని ఎందుకు ఎన్నుకున్నారు ప్రజలు? మేము ఎందుకు ఎన్నుకున్నామని ప్రజలు అంటున్నారు. ఒక కాలేజీకి 200, 250 కోట్లు ఖర్చు పెట్టలేరా? అదేం వృధా కాదే? విజన్ విజన్ అంటారే, విజన్ అంటే ఏంటి? 50 ఏళ్ళు కాదు, 100 ఏళ్లకు పనికొచ్చేటటువంటిది. ఆంధ్ర మెడికల్ కాలేజ్ అని ఎందుకు అంటాం? గొప్పగా చెప్పుకుంటాం, గర్వంగా చెప్పుకుంటాం. గుంటూరులో, విశాఖలో సిద్ధార్థ మెడికల్ కాలేజ్ అని గర్వంగా ఎందుకు చెప్పుకుంటున్నాం? ఈరోజు ఖర్చు చేస్తే ఏళ్ల తరబడి ఉంటుంది కాలేజ్. అలాంటి కాలేజీలు మాకు అక్కర్లేదు, పెట్టుబడి పెట్టలేమని చెప్తే ఏమనుకోవాలి? ఇదేనా విజన్ అంటున్నారు ఇప్పుడు ప్రజలు. ఎన్నికల ముందు అలవి కానటువంటి హామీలు ఇచ్చి తీరా ప్రభుత్వం వచ్చాక ఇప్పుడేమో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని, గత ప్రభుత్వం విధ్వంసం చేసేసిందండి, జగన్ నాశనం చేసేసాడని, ఎన్నికల ముందేమో ఒక పిల్లాడికి అమ్మఒడి ఇస్తే ఎట్లా, ఇంట్లో ఎందరు చదువుకుంటే అందరికీ 15,000 చెప్పున మా ప్రభుత్వం వస్తే ఇస్తామని ఎలా చెప్పారు అప్పుడు? మరి ఇట్లాంటి ఆర్థిక పరిస్థితి బాగోలేదని 40 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి పెద్దలకి తెలియదా అని ప్రజలు అంటున్నారు. ఇప్పుడు రైతు భరోసా 13,500 రూపాయలు ఎలా సరిపోతుంది, మేము వస్తే 20,000 ఇస్తామని, రైతుకి పెట్టుబడిగా చెల్లిస్తామని చెప్పడం మరి ఎలా సాధ్యమైంది? అప్పుడు ఎన్నికల ముందు ఇవి చెప్పడం ఇప్పుడు ఎలా సాధ్యపడలేదు? ఆడపడుచులకు ఫ్రీ బస్ అన్నారే, ఇంట్లో ఎందరు ఆడపడుచులు ఉంటే అందరికీ 1500 చొప్పున ఇస్తామన్నారే, నిరుద్యోగ భృతి అన్నారే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల వారికి 50 సంవత్సరాలు పైబడితే చాలు వారికి పెన్షన్ అన్నారే. ఇప్పుడేమో చేతులెత్తేస్తున్నారు. ఇస్తున్నట్ట ఇవ్వనట్ట, చేతులు ఎత్తేసినట్ట ఏమనుకోవాలి? ప్రజలు అర్థం చేసుకోవాలి. నేను నిజాయితీగా చెప్తాను అని చెప్పడం అంటే ఇది సరైనటువంటిది కాదు అని ప్రభుత్వ పెద్దల్ని ప్రజలు ప్రశ్నిస్తున్నటువంటి విషయం. మేము మీరు ఇస్తామన్నటువంటి సూపర్ 6 పథకాలకి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే వాటికంటే అదనం డబల్ వస్తుందని చెప్పేసి ఆశపడి వస్తున్న దాన్ని నోటికి అందినటువంటి కూడిని మేము కాలదన్నుకున్నాము అని మొర్రో కిర్రోమంటున్నటువంటి పరిస్థితి నేడు.
ప్రభుత్వం వచ్చి 8 నెలలు కావస్తుంది. అప్పుడే ఇంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రజల్లో వస్తుందని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. వీళ్ళు ఇస్తారా ఇవ్వరా? ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు ఒక సంవత్సరానికి పూర్తిగా ఇవ్వటం మానేసినట్టే, ఇంకా తరువాతైనా ఇస్తారా లేదా అన్నటువంటి ఉద్దేశంలో ప్రజలు సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.